పైకి భక్తి గలవారుగానే ఉంటారు కానీ దాని శక్తిని ఆశ్రయించినటువంటి వారు ఉంటారు. వారికి నీవు విముఖుడవై ఉండమని చెప్పేసి తన యొక్క శిష్యుడికి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు అనమాట. నిజంగా దేవుని ఎరిగినటువంటి వారమైతే అన్ని విషయాల్లో కూడా దేవుని పైన ఆనుకోవడానికి అవకాశం ఉంటుంది. అసలు దేవుని యొద్ద ఏం దొరుకుతుందో మనకి తెలియనప్పుడు దేవుని యొద్దకు రావాలని చెప్పేసి మనకి ఎలా తెలుస్తుంది అంటే, దేవుని యొద్ద మనకి ఏం దొరుకుతాయో, దేవుడు ఎంత శక్తివంతుడో, దేవుడు ఎంత సమర్థుడో, దేవుడు ఎలాంటి కార్యాలు చేయగలడో మనకంటూ ఒక పిక్చర్ అనేది లేనప్పుడు, మనకంటూ ఒక అవగాహన లేనప్పుడు ఆ దేవుని సన్నిధిలో ఎలా ప్రార్థించాలో మనకి అర్థం కాదు. నువ్వు పూజిస్తున్న ఆరాధిస్తున్నటువంటి దేవుని యొక్క శక్తి సామర్థ్యంలో నీకు తెలియాలి, పరిపూర్ణంగా తెలియాలి. పరిపూర్ణంగా తెలిసినప్పుడు నువ్వు కంప్లీట్గా దేవుని పైన ఆనుకోవడానికి అవకాశం ఉంటుంది. కొద్ది సమయం నీ మీద, కొద్ది సమయం ఇతరుల పైన, కొద్ది సమయము దేవుని పైన కాదు. పరిపూర్ణముగా నీ దేవుడైన యెహోవా మీద నీవు ఆనుకున్నప్పుడు నిన్ను పూర్ణ శాంతి గల వారిగా చేసే గొప్ప దేవుడు అన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనలను మరి దృష్టి నిలిపి మన యొక్క ప్రత్యేక అవసరతని తీర్చాలంటే మనం పార్షియల్గా మనం ఆయన పైన ఆనుకున్న వారముగా కాదు, కానీ మనం పరిపూర్ణముగా ఆయన పైన ఆనుకోవాలి, ఆయన్ని నమ్మాలి, అనేది విశ్వాసం ఉంచాలి. ఆయన ఆశ్రయించినప్పుడు మన శక్తికి మించినటువంటి కార్యాలు మన జీవితంలో ఆయన ప్రతిరోజు చేస్తున్నాడు. కొన్నిసార్లు మన సంఘ సభ్యులే సాక్ష్యాలు చెప్తుంటారు, నేను చాలాసేపు ట్రై చేస్తే నాకు వచ్చినటువంటి ఆ యొక్క ఆ ప్రాబ్లం రిజాల్వ్ చేయడానికి నా జ్ఞానాన్నంతటిని కూడా ఉపయోగించాను, చాలామందిని అడిగాను, ఎవరు కూడా సహాయం చేయలేకపోయారు. కానీ ప్రార్థన చేసుకున్న తర్వాత కొన్ని నిమిషాలకి దేవుడు ఒక ఆలోచన దయచేసినప్పుడు, కొన్ని రోజులుగా కొన్ని గంటలుగా ప్రయాసపడినప్పుడు రిజాల్వ్ కా కానటువంటి ప్రాబ్లము ఒక ట్వంటీ మినిట్స్ ప్రేయర్ తర్వాత దేవుడు నాకు సహాయం చేస్తాడు. అంటే మనము మన జ్ఞానాన్ని మన శక్తిని ఆధారం చేసుకున్నప్పుడు చాలా స్ట్రగుల్ అవుతాం, కానీ రిజల్ట్ అనేది ఉండదు. అది దేవుని ఆధారం చేసుకున్నప్పుడు స్ట్రగుల్ ఉన్నప్పటికీ కూడా ఏముంటుంది అనమాట, ఫలితం ఉంటుంది, రిజల్ట్ అనేది వస్తుంది. ఇక్కడ అపోస్తలుడైన పౌలు తన పరిచర్యలో ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, ఎన్నో ఆటంకాలు ఎదురైనాయి, ఎన్నో అవమానాలు ఆయన ఎదుర్కొన్నాడు, ఎన్నోసార్లు దెబ్బలు తిన్నాడు, ఎన్నోసార్లు అతడు చనిపోవాడు అనుకొని చెప్పేసి ఊరు వెలుపలికి తన్ని తాడు కట్టి కుక్కలు లాగినట్టుగా లాగేశారు. అలాంటి పరిస్థితులన్నీ కూడా ఎదుర్కొన్నటువంటి తను తన శిష్యుడికి ఏమని చెప్తున్నాడంటే, పైకి భక్తి గల వారుగా ఉంటారు కానీ దేవుని శక్తిని ఆశ్రయించినటువంటి వారుగా చాలామంది ఉంటారు. అలాంటి వారికి నువ్వు విముఖుడవే ఉండు. దేవుని యొక్క శక్తి మీద నీవు పరిపూర్ణముగా ఆనుకున్నప్పుడు నీ శక్తికి మించినటువంటి కార్యాలు నీ జీవితంలో దేవుడు చేస్తాడు కనుక దేవుని పైన నువ్వు పరిపూర్ణముగా ఆనుకున్నట్టు అనేది నువ్వు నీ జీవితంలో అలవాటు చేసుకో తిమోతి అని చెప్పేసి తిమోతికి రాస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మనం ఆ యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ఇంతవరకు మనం ఎక్కడెక్కడ దేవుని మీద ఆనుకొనుకోకుండా ఏ విషయాల్లో మనం అపజయం పాలేమో, ఏ విషయంలో నిందల పాలేమో, ఏ విషయంలో ఎని తిరిగామో ఒకసారి మనం నెమరు వేసుకొని దేవుని యొక్క సన్నిధిలో మనము పశ్చాత్తాపపడి, ఇక ముందు నా శక్తిని కాదయా, నా యొక్క జ్ఞానమును కాదయా, నన్ను నిన్ను ఆధారం చేసుకోను, నా ఊపిరి నీవే ఉన్నావు కనుక, నా బలం నీవే ఉన్నావు కనుక, ఈరోజు నేను అనుభవిస్తున్నటువంటి ప్రతీది కూడా నీదే కనుక ఇక ముందు కూడా నీ మీదే నేను ఆనుకుంటానని చెప్పేసి మనము సరైన నిర్ణయం తీసుకుని ఆ దేవుని పైన ఆనుకుని ఆ దేవుని ఆశ్రయించినప్పుడు ప్రతి విషయంలోనూ కూడా దేవాతి దేవుడు ఏం చేస్తాడంటే మనకి జయాన్ని, శుభాన్ని అనుగ్రహిస్తాడు ఆయన. హల్లెలూయా. తీతుకు రాస్తూ ఒక మాట అంటాడు. మొదటి అధ్యాయంలో పదిహేనవ వచనము పదహారు వచనం చదువుదాం. ఆ పవిత్రులకు అన్నీ పవిత్రములే కానీ అపవిత్రులకును అవిశ్వాసులకును ఏవి పవిత్రమైనవి కావు. వారి మనస్సును వారి మనస్సాక్షియు అపవిత్రపరచబడి ఉన్నవి. దేవుని ఎరుగుదమని వారు చెప్పుకొందురు కానీ అసహ్యులను అవిధేయులను ప్రతి సత్కారం విషయము భ్రష్టులనై ఉండి తమ క్రియల వలన ఆయనను ఎరుగమన్నట్టున్నారని చెప్తాడు. నీ క్రియలే నిజంగా నువ్వు దేవుని ఎరిగి దేవుని మీద ఆనుకొని దేవుని ఆశ్రయించి నువ్వు నడుస్తున్నావో లేదో చాలా స్పష్టంగా చెప్తాయి, చాలా స్పష్టంగా చెప్తాయి. కొంతమంది దేవుని మీద ఆనుకున్నామని చెప్తారు, తర్వాత ప్రజల యొద్ద నుంచి ఆశిస్తున్నట్లుగా వారి యొక్క మాటలు ఉంటాయి. నువ్వు దేవుని మీద కంప్లీట్గా ఆనుకుని ఉంటే నీ మనస్సు ఒక తెరచిన పుస్తకము అయ్యి ఎవరికి కనిపించాలంటే దేవునికి కనిపించాలి, మనుషులకు కాదు. దేవునికి కనిపిస్తే నీ యొక్క హృదయ వాంఛలన్నిటినీ కూడా దేవాతి దేవుడు ఏం చేస్తాడనమాట, తీరుస్తాడు ఆయన. మనం అడగక మునిపి మన అక్కర్లన్నీ కూడా ఎరిగినటువంటి ఏకైక దేవుడు. మన మనసులో ఉన్నటువంటి ఆలోచనలో ఒక మాట రూపంలో బయటికి రాక మునిపే అవి ఇంకను నీ హృదయంలో ఉండగానే వాటిని గ్రహించినటువంటి దేవుడు ఆయన. ఆయనకి తెలీదా నువ్వు ఎలాంటి బాధలు ఉన్నావు, ఎలాంటి శ్రమలు ఉన్నావు, నీకు ఏది అవసరం ఆయనకి తెలుసు.
నువ్వు మనుషుల ముందు నీ యొక్క పరిస్థితిని చెప్పుకొని ఏడవలసినటువంటి అవసరమే లేదు. నువ్వు దేవుని దగ్గర ఏడ్చేవాడవైతే మనుషుల ముందు ఏడవలసిన అవసరము రానివాడు దేవుడు, అసలు రానివాడు. నాతో ఎవ్వరు మాట్లాడినా కూడా ఇదే చెప్తాను నేను. నాకున్నటువంటి అలవాటు ఏంటంటే, నువ్వు ఏడవాల్సింది నా దగ్గర కాదు, ఎవరి దగ్గర ఏడవాలి? దేవుని దగ్గర ఏడవాలి. దేవుని దగ్గర ఏడిస్తే నువ్వు మనుషుల ముందర ఏడవలసినటువంటి అవసరత రానివాడు దేవుడు. ఎందుకంటే దేవుని దగ్గర ఏడ్చిన ప్రతి ఒక్కడు కూడా మనుషుల ముందర నవ్వుతూనే ఉంటాడు. నీ ఏడుపు, నీ కన్నీరు దేవుని సన్నిధిలో గొప్ప క్రియ చేస్తుంది అనమాట. కీర్తనలో ఒక ఒక మాట అంటాడు, ఏడుస్తూనంట గుప్పిలితో గుప్పుడు తీసుకుని వెళ్ళి విత్తివాడంట సంతోషంతో ఏం చేస్తాడంట? పనలు సమకూర్చుకుంటాడు. నీ దేవుని సన్నిధిలో నీవు ఏడవడం అలవాటు చేసుకోవాలి. అది దైవానుసారమైనటువంటి దుఃఖముగా ఉండాలి. దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తాడనమాట. ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయముతో మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఉచ్చరింప సఖ్యము కాని మూలుగుల చేత ఆత్మీయమైనటువంటి దేవునికి ఆ పరిశుద్ధాత్మ నింపుదలతో, ఆయన యొక్క సహాయంతో, ఆయన యొక్క జ్ఞానముతో, ఆయన యొక్క ఉద్దేశ ప్రకారం మనం మొరపెడతాం కనుక ఆటోమేటిక్గా మన యొక్క కళ్ళలోంచి కన్నీరు అనేది వస్తుంది. దేవుడు ఆశిస్తుంది అది. అన్న దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు దైవానుసారమైన దుఃఖముతో ప్రార్థన చేస్తుంది కానీ తన ముఖములో నుంచి మరి ఆ కవళికలే కనబడుతున్నా కానీ తన పెదవుల్లో నుంచి ఏం రావట్లేదు అనమాట, శబ్దం రావట్లే. అప్పటికే కండ్లు మూసుకుపోయి దేవుని సన్నిధికి దూరం అయిపోయి ఇక నడవలేని పరిస్థితులు అంటున్నాడు. ఏలి అనుకుంటున్నాడు, పొద్దుట పొద్దుట ఏమే మద్యాన్ని సేవించేసి వచ్చిందా దేవుని సన్నిధికి అనుకుంటున్నాడు. కానీ ఆమె బాధనంతటిని కూడా దేవుడు ఏం చేస్తాడనమాట, ఆలకిస్తున్నాడు, ఆలకిస్తూ ఉన్నాడు. ఆమె పడుతున్న వేదన, అవమానం అంతా కూడా ఆమె యొక్క ముఖ కవళికల్లో ఎవరికి కనిపిస్తుంది అనమాట, దేవునికి కనిపిస్తాం. ఆమె నోట నుంచి మాట రావట్లేదు, కానీ ఆమె పడుతున్న వేదన, దుఃఖం అంతా కూడా దేవునికి కనిపిస్తాం. మనం మాట్లాడని అవసరం లేదు. మన హృదయము దేవునితో ఎల్లప్పుడూ కూడా మొరపెట్టేదిగా ఉంటే మనము దేవుని సన్నిధికి వచ్చి గట్టి గట్టిగా కేకలు వేస్తున్న అవసరత కూడా ఉండదు. హల్లెలూయా. దేవుడు మన ముఖ రూపాన్ని కాదు కానీ మన హృదయాన్ని చూస్తున్నటువంటి దేవుడు. నీ హృదయం దేని చేత నింపబడిందో దాన్ని ఎరిగినటువంటి ఏకైక దేవుడు కనుక ఆయన పైన మనము ఆనుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. మనము ఒక మాట చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము రెండో అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుందాం. మరియు అన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను, నీ వలన రక్షణ బట్టి సంతోషించుచున్నాను, నా విరోధుల మీద నేను అతిశయపడుదును, యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు, మన దేవుని వంటి ఆశ్రయ దుర్గం ఏదియో లేదు. హల్లెలూయా. ఎంత చక్కటి మాట చెప్తుంది ఇక్కడ. మన దేవుడు వంటి ఆశ్రయ దుర్గము అస్సలు ఏది కూడా లేదని చెప్తుంది. అంటే ఆమె పడిన అవమానాలన్నిటినీ, ఆమె పడినటువంటి దుఃఖ దినాలన్నిటినీ కూడా దేవుని సన్నిధిలో ఒక్క రోజున ప్రార్థన చేసేసి మర్చిపోయింది. దేవుని సన్నిధిలో కన్నీరు కార్చింది. తన హృదయం ఏంటో, తన హృదయం ఉన్నటువంటి వేదన ఏంటో దేవునికి కనపడేటట్లుగా ఒక పిక్చరైజేషన్గా ఆయనకు చూపించింది. ఇక అంతే, ఆమె ముఖములో ఆనాటి నుంచి అంటే ఇంకేం లేదంట, దుఃఖం అనేది లేదంట. అంటే ఎంత విశ్వాసంతో తన ప్రార్థన దేవుడు ఆలకించాడో, నాకు ఆశ్రయదుర్గముగా ఆయన ఉన్నాడో అని చెప్పేసి ఆమె నమ్మి వెళ్ళింది. నమ్మి వెళ్ళింది కనుక మరుసటి ఏడాది అదే రోజుకల్లా ఆమె ఒడిలో వాగ్దాన సంబంధమైనటువంటి ఒక కుమారుని దేవుడు ఇవ్వడం జరిగింది. ఉదయకాల సమయంలో మనందరూ కూడా గ్రహించాల్సింది ఏంటంటే, మనము దేవుని పైన అంతగా ఆనుకోవాలి. మన శక్తి చేత ఏది కాదమ్మా, మనకి తెలిసిన వాటినే మనం చేయలేం కొన్ని సందర్భాల్లో. కానీ దేవుని శక్తి చేత మనకి తెలియని వాటిని కూడా చేయగలం, తెలియని వాటిని కూడా చేయగలం. దేవుడు అంత కృప చూపించగలిగిన దేవుడు అనమాట. నేను ఈ రెండింటి వ్యత్యాసాన్ని నా జీవితంలో ప్రాక్టికల్గా నేను గమనించాను. నేను మా సంఘంలో ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో మా సేవకుడు వాక్యం చెప్పమని చెప్పేసి ఇస్తే ఏవేవో మాట్లాడేవాడిని, వాటికి సంబంధం ఉండదు. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో నేను రాజమండ్రిలో ఉన్నప్పుడు మా అత్తయ్య గారి దాబురు కనుక ఆ సంఘానికి గుడ్ ఫ్రైడే రోజున వెళ్తే ఆ పాస్టర్ గారిని పిలిచి, రాజు ఈ మూడో మాట చెప్తాడని చెప్పాడు. మనమమ్ము ఏమీ ప్రిపేర్ కాలే. ఇంకా ఆ రోజు మైక్ పట్టుకుని నిలబడితే నాకు చెమటలు, ఆ తర్వాత మాటలేమో పొడి పొడి మాటలు.
ఏవో ఓ పది నిమిషాలు మాట్లాడేసి ఆమేనని చెప్పేసి వెళ్ళిపోయాను, అయిపోయింది. అప్పటికి నేను నా జ్ఞానం మీద నా శక్తి మీద ఆనుకొని ఏదో అక్కడ నిలబడి చెప్పాను కనుక ఆ రోజు పొడి పొడిగా. రెండు వేల పదకొండులో ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు నాపైకి వచ్చి ఆ అభిషేకం అనేది, ఆ అనాయింటింగ్ అనేది నాపైకి వచ్చిన తర్వాత, నేను బెంగళూరు వచ్చిన తర్వాత ఇవన్నీ జరిగినవి. నేను ఒక చర్చికి వెళ్తున్నాను. ఆ చర్చిలో అనుకోకుండా ఆ రోజున పాస్టర్ గారు లేరని చెప్పి ఫ్రైడే ఫెలోషిప్లో ఒక ఏడు మందే ఉన్నాం మేము. ఈ రోజున బ్రదర్ రాజు వాక్యం చెప్తానని చెప్పేసి ఇచ్చారు వాళ్ళు. ఆ రోజు కూడా నేనేం ప్రిపేర్ అవ్వను. వాళ్ళకి కొంచెం కొంచెం తెలుగు తెలుసు. ఆ ఏళ్ళ ముందు ఏం మాట్లాడితే ఏముందిలే అని ప్రార్థన చేసుకుని నిలబడ్డా. ఓ పది నిమిషాలే మాట్లాడదాం, ఒక టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ మాట్లాడదామని నిలబడితే ఇంచుమించు వన్ అవర్ మాట్లాడాను. వన్ అవర్ మాట్లాడి కూర్చున్న తర్వాత వాళ్ళందరూ కూడా క్యాప్ క్లాప్స్ కొట్టి చాలా అప్రిషియేట్ చేశారు. ఎలా అంటే, సంఘమునకు ముందు వస్తావు, తొమ్మిదింటికి సర్వీస్ అంటే పావుతొక్కు తొమ్మిదింటికి వస్తావు, వచ్చి ఎప్పుడు కూడా ముందర కూర్చోవు, వెనకాల కూర్చుంటావు, చాలా సైలెంట్గా ఉంటావు, ప్రేయర్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతావు. కానీ నీ దగ్గర ఇంత వాక్యం, ఇంత సబ్జెక్ట్ ఎలా ఉంది అని చెప్పేసి వాళ్ళు అన్న తర్వాత కానీ నాకు తెలియదు అన్న. అప్పటికి బైబిల్ చదివాను మూడు సార్లు, ఒకే ఒక సంవత్సరంలో చదివాను. అప్పటికి మూడు సార్లు చదివాను కనుక ఆ రోజు ఎంత చదివామనేది కాదు, కానీ ఎంత చదివినా కూడా దేవుని యొక్క ఆత్మ నడిపింపు లేకపోతే మనం ఏమి కూడా మాట్లాడలేం. మాట్లాడినా కూడా అది వాళ్ళ యొక్క హృదయంలోనికి వెళ్ళదు. అది అది నమ్మి ఆమె ఏం చేసిందంటే, మరొకసారి ఆమె వచ్చినప్పుడు సడన్గా వాక్యం చెప్పమని చెప్పేసి, ఆ రోజు కూడా దేవుడు బాగా నిలబెట్టుకుని వాడుకుంటే ఆమె చెప్పిన సాక్ష్యం ఏంటంటే, ఈరోజు నా యొక్క కర్తవ్యాన్ని మరొకసారి దేవుడు నీ ద్వారా మాట్లాడి మరొకసారి నాకు జ్ఞాపకం వచ్చేటట్లుగా చేస్తాడు అని చెప్పి. అప్పటి నుంచి ఆమె గురి పెట్టి ఆ చర్చిలో ఒక తెలుగు ఫెలోషిప్ స్టార్ట్ చేయాలని చెప్పేసి నన్ను అక్కడ రెండున్నర సంవత్సరాలు వాడుకోవడం జరిగింది. అక్కడి నుంచి దేవుడు నన్ను పిలుచుకున్న దాన్ని బట్టి నేను సెపరేట్గా రావడం జరిగింది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మన శక్తిని మన జ్ఞానాన్ని ఆధారం చేసుకున్నప్పుడు మనం మాట్లాడే ఏ మాట కూడా అది ఎవరి హృదయంలోనికి వెళ్ళదు. దేవుని యొక్క ఆత్మ చేత, అభిషేకం చేత మనం ఎప్పుడైతే నింపబడతామో అప్పుడు మనం కాదు మాట్లాడేది, ఈ ఈ శక్తి జ్ఞానం అంతా కూడా ఎవరిదనమాట, ఆయనది. ఈ శరీరాన్ని ఆయన వాడుకుంటాడు అంతే. దేవుడు వాడుకోవడానికి అనుకూలంగా మన దేహాన్ని ఇవ్వాలి ఆయనకి. అందుకే రోమీయులకు రాస్తుంటాడు, సజీవయాగముగా నిష్కళంకముగా మీ శరీరములను ఎవరికి సమర్పించాలి? దేవునికి సమర్పించాలి నిష్కళంకముగా. ఒకసారి చెప్తామా పన్నెండు ఒకటి. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ దేవునికి యుక్తమైనది. హల్లెలూయా. దేవునికి యుక్తమైన రీతిలో మన యొక్క శరీరమును సజీవ యాగముగా పరిశుద్ధముగా ఆయనకు సమర్పించుకుంటే ఈ దేహాన్ని వాడుకుంటాడు. దానికి ఎవరైతే సిద్ధపడతారో వాళ్ళు కుంటివారా, మూగవారా, మొండిమా అని చెప్పేసి దేవుడు చూడ మొండాన్ని సైతం కూడా వాడుకుంటాడు ఆయన. మనందరికీ తెలుసు, ఒక మొండము ప్రపంచమంతా తిరిగి దేవుని గురించి సాక్ష్యం ఇస్తుంది. ఎవరో మొండు? నిక్ హూజ్విక్ సంథింగ్ ఏదో ఉంటుంది, ఆ పేరు వెరైటీగా ఉంటుంది, అది నిక్ అనేది గుర్తొస్తుంది నాకు. ఒక మొండెము అవునా కదా? ఆ మొండెము అన్ని పనులు చేసుకుంటాడు ఆయన, అన్ని పనులు చేసుకుంటాడు. మరి ఎంతో మందిని ఉత్తేజపరిచే మరి దేవుని యొక్క మాటల చేత, దేవుని అభిషేకం చేత నింపబడి అతను మాట్లాడుతున్నప్పుడు అనేకులు ప్రభువైపు మరి మల్లుకునేటట్లుగా దేవుడు వాడుకుంటున్నాడు. అంటే మన సమర్పణ దేవునికి కావాలి, అంతేగాని మన స్కిల్ సెట్ కాదని, మన జ్ఞానం కాదు, మనం ఏం చదువుకున్నామనేది కాదు, మన ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చామనేది కాదు. ఈ లోకరీతిని ధనవంతులనైనను, ఈ లోకరీతిని జ్ఞానవంతులనైనను, ఈ లోకరీతిని బలవంతులనైనా కోరుకొనుట లేదు అంటున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో I think ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు అనుకుంటా. హల్లెలూయా. కనుక మనము ఈ ఉదయకాల సమయంలో మనం గమనించాల్సింది ఏంటంటే దేవుని పైన పరిపూర్ణముగా ఆనుకొనుట, ఆశ్రయించుట అనేది మనము చేయాలి. హల్లెలూయా. మొదటి సమూయేలు రాసినటువంటి గ్రంథము పదిహేను అధ్యాయము ఇరవై నాలుగు వచనం చదువుదామా? సౌలు జనులకు జడిసి వారి మాట వినినందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపము తెచ్చుకొంటిని. సౌలు జీవితంలో తను దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కోల్పోవడానికి గల కారణం ఏంటంటే దేవుడు తనకిచ్చిన ఆజ్ఞను లక్ష్య పెట్టేవాడుగా లేడు, దేవుని మాటలు ఎందు విశ్వాసం ఉంచిన వాడుగా లేడు, దేవుని పైన దేవుని యొక్క శక్తి పైన పరిపూర్ణముగా ఆనుకున్నవాడుగా లేడు. ఎక్కడికైనా వెళ్ళాలంటే అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులతో సంభాషణ చేసి వెళ్ళిపోయేవాడుగా ఉన్నాడు. కానీ అసలు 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 అక్కడికి దేవుడు వెళ్ళమంటున్నాడా లేదా, అసలు దేవుని చిత్తమా కాదా అని చెప్పి దేవుని సన్నిధిలో కన్నీరు కాచి ప్రార్థన చేసే సందర్భాలు చాలా తక్కువగా ఉన్నాయి ఆ జీవితంలో.
చాలా ఉన్నతమైన ప్రణాళిక. చాలా సందర్భాల్లో అసలు దావీదుకు లేదు ఇటువంటి యోగ్యత చెప్పాలంటే. సౌలును కదా ఎన్నుకున్నాడు దేవుడు. సౌలు తర్వాత యోనాతాను కదా, యోనాతాను తర్వాత యోనాతాను కుమారుడు కదా. అలాగా ఈ యొక్క మరి ఆ కుటుంబీకులే యూదా ప్రజలను ఇశ్రాయేలును మరి ఎల్లప్పుడూ కూడా పరిపాలించే రాజులుగా ఉండాలని చెప్పేసి శాశ్వతమైనటువంటి అభిషేకాన్ని ఆశీర్వాదాన్ని తన యందు ఉంచితే తను దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనకపోవటం వలన, దేవుని యొక్క మాటను సరిగ్గా విననందున ఆశీర్వాదాన్ని కోల్పోయాడు. దావీదుని పిలిచినప్పుడు ఎలాగైతే నిన్ను నేను ఆశీర్వదిస్తున్నానని చెప్పాడో సౌలుతో కూడా దేవుడు అదే చెప్పాడు. కానీ సౌలు ఆ ఫస్ట్ జనరేషన్లోనే పోగొట్టుకున్నాడు. కానీ దావీదు దాన్ని పోగొట్టుకోలే. అంటే దేవుడు మనల్ని పిలుస్తున్నాడంటే మన తరతరముల వరకు మనపైన దృష్టి నిలపాలనే ఒక ఆశతోటే ఆయన పిలుస్తున్నాడు. అయితే మొదటి జనరేషన్ అమ్మ భక్తితో నడుస్తుంది, తర్వాత జనరేషను భయం లేని వారుగా జీవిస్తారు. ఆ భయం లేని వారుగా జీవించుట చేత ఏమవుతుందంటే వారి తండ్రి పోయినటువంటి ఆశీర్వాదము వీళ్ళపైకి రాదు. మనందరం కూడా గమనించాల్సింది ఏంటంటే సౌలు మరి ఎందుకు ఆ యొక్క ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడంటే దేవుని శక్తిని ఎరుగినటువంటి వాడుగా ప్రవర్తించాడు. అతను దేవుని శక్తిని ఎరిగినటువంటి వాడుగా ప్రవర్తించాడు. దావీదు అలా చేయలే. దావీదు ప్రతి సందర్భంలోనూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి నన్ను యుద్ధానికి వెళ్ళమంటావా లేదా అని చెప్పేసి దేవుని అడిగి దేవుని యొద్ద నుంచి అతని సమాధానం వచ్చిన తర్వాత అప్పుడు సైన్యాన్ని సిద్ధం చేసుకునేవాడు. ఈయన తొందరపడి నిర్ణయాలు తీసుకునేవాడు, మనుషులకు భయపడేవాడు. భయపడటం వలన ఏమొస్తుంది? ఊరు వస్తుంది. ఈయనకి అదే వచ్చింది. భయపడేవాడు తన్ని తాను ఆధారం చేసుకునేవాడు, భయపడకోకుండా ధైర్యంగా నిలబడేవాడు దేవుని ఆధారం చేసుకునేవాడు. హల్లెలూయా. గ్రంథము మొదటి అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదువుదాం. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికించు వారిని ఆయన ఎరుగును. ఇక్కడ తన యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన ఎరుగును. నమ్మిక ఉంచున్నాను ప్రభు అని చెప్పేసి మన నోటి మాటతో అంటే ఆయన నువ్వు నిజంగానే నమ్మిక ఉంచావని చెప్పేసి నీ పైన దృష్టి నిలపడాయన. మనం నమ్మామో లేదో ఆయనకి తెలుసు అన్నమాట. అది మన పెదవులు గుండా వచ్చే మాట, నిజంగా మన హృదయ అంతరంగంలో నుంచి వచ్చినటువంటి మాట ఆ దేవాతి దేవునికి తెలుసు. కనుక ఆయన ప్రతీదీ కూడా ఎరిగినటువంటి దేవుడు. ఇక్కడ నోటితో ఒప్పుకుంటారు కానీ అంటున్నాడు, దాని శక్తిని ఆశ్రయించినటువంటి వారు. నోటితో ఒప్పుకోవడానికి మనం పరిపూర్ణంగా ఆనుకోవడానికి చాలా తేడా ఉంది. పరమగీతాల్లో దేవుని పైన ఆనుకుని వస్తున్న ఆమె గురించి మాట్లాడతాడు. ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం, తన ప్రియుని మీద ఆనుకుని అరణ్య మార్గమున వచ్చినది ఏమవుతుందంట? తన ప్రియుని మీద ఆనుకున్నదంట. మన ప్రియుడు ఎవరు? యేసుక్రీస్తు. మరి సంఘము ప్రియురాలు. ఈ ప్రియురాలు ఎప్పటికీ కూడా ఎవరి మీద ఆనుకోవాలి? యేసు ప్రభు మీద ఆనుకోవాలి. యేసు ప్రభు యొక్క మాటలకు మరి మనము చెవియొగ్గాలి, ఆ మాటకు విధేయత చూపించాలి. ఆయన ఆలోచన యావత్తు కూడా ఈ దేహము ద్వారా నెరవేర్చుకోవడానికి మనం ఎల్లప్పుడూ కూడా సిద్ధపాటు కలిగినటువంటి వారు ఉండాలి. హల్లెలూయా. మనకి ఎలాంటి సమస్యలు ఎదురైనా, ఇరుకులు ఎదురైనా, నిందలు ఎదురైనా, అవమానాలు ఎదురైనా ఇవన్నీ కూడా దేనితో పోలుస్తారంటే అరణ్యము లాంటివి. ఈ అరణ్యంలో ఎలాంటి ఆపద సంభవిస్తుందో తెలీదు. మన జీవిత యాత్రలో ఎలాంటి సమస్యలను ఎదుర్కోబోతున్నామో మనకు తెలీదు. కానీ దేవుని మీద ఆనుకుని మనం వెళ్తున్నప్పుడు ఆ దేవాతి దేవుడు ఏం చేస్తాడన్నమాట, ఆ యొక్క ఇరుకులు, ఇబ్బందులు, ఆటంకాలు అన్నిటినీ కూడా ఆయనే మనకి ఏం చేస్తాడు, సరళం చేస్తూ మన మార్గాన్ని మరి ముందుకు సాగేటట్లుగా మన మార్గంలో అడ్డులు వస్తున్న అడ్డులన్నిటినీ తొలగిస్తాడు.